డియర్ ఫార్మర్స్, నమస్తే అండి. నా పేరు Rathnakar రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ నిన్న మనము అనంతరం విలేజ్, జూలూరుపాడు ఏరియాలో గల అనంతరం విలేజ్లో మన కలష్ సీడ్స్ సంబంధించిన షార్ట్ గ్రూప్ చిల్లీ వెరైటీ 1545 పైన ఫీల్డ్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మళ్ళీ భద్రాచలం మార్కెట్లో కుక్నూరు పరిధిలో మన అప్పారావు గారు 1545 5 ఎకరాలు సాగు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా ఉంది. అది కూడా త్వరలో మేము దాన్ని కూడా ఫీల్డ్ కండక్ట్ చేయడానికి సన్నద్ధంగా ఉన్నాము. ఈరోజు మనం 19/1/2025 మేము భద్రాచలం నుంచి చెర్ల మార్కెట్కి వస్తుంటే చెర్ల మార్కెట్ పరిధిలో రైతు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ చపాటా మిర్చి రకం కలష్ 919 సాగు చేయడం జరిగింది. కొంత దానిలో భాగంగా వేరే అదర్ కంపెనీ మిర్చి రకం కూడా సాగు చేయడం జరిగింది. అయితే మీకు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రత్యేకంగా అదర్ కంపెనీ మిర్చికి కలష్ 919కి చాలా తేడా. 919 అనేది ఒరిజినల్, మీరు గమనించవచ్చు. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకటే సేమ్ డేటు సోవింగ్ చేసిండు నర్సరీ, సేమ్ డేటు ట్రాన్స్ప్లాంటింగ్ చేసిండు, ఫర్టిలైజర్ సేమ్ ఇచ్చిండు, పెస్టిసైడ్ సేమ్ ఇచ్చిండు. కానీ క్రాప్ విషయంలో 919 ఏమో బ్రహ్మాండంగా చెట్టుకు మినిమం 40 నుంచి 70 కాయ, 80 కాయ వరకు ఉంది. అదే అదర్ కంపెనీ ఏమో 10 నుంచి 15, 20 మధ్యలో ఉన్నాయి. సో నేను దాన్ని కూడా మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా. ప్రజెంట్ నా చేతిలో ఉన్నాయి. రైట్ సైడ్ ఏమో కలష్ 919 చపాట మిర్చి రకం, లెఫ్ట్ సైడ్ ఏమో అదర్ కంపెనీ మిర్చి రకం కాయలు. రెండింటికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈ కలష్ 919 వల్ల ఏమంటే ఇప్పుడు ఎక్కువ మంచు పడ్డప్పుడు కానీ వర్షం పడ్డప్పుడు మనకి ఈ ఇట్లా దారులు ఉంటాయి, అంటే వెళ్ళిపోనీకి దారులు ఉంటాయి, అంటే పల్లె మాదిరిగా మీదికి చొచ్చుకొని ఉండదు. దాని ద్వారా మనకి తాల్ పర్సెంట్ అనేది తక్కువ ఉంటుంది. చూడండి, మీరు కూడా గమనించవచ్చు. ఇదే అదర్ కంపెనీ చిల్లి వెరైటీకి ఒక పల్లెం మాదిరిగా, ఒక షిప్ప మాదిరిగా పైకి ఉంది. అయితే ఇది ఏంటంటే ఎక్కువ మంచు పడ్డప్పుడు, ఆల్రెడీ ఇందులో నీళ్లు ఉన్నాయి కొంచెం, ఈ ఎక్కువ మంచు పడ్డప్పుడు కానీ లేదంటే చిన్నపాటి వర్షం వచ్చినప్పుడు దీంట్లో నీళ్లు నిలువ ఉండి మనకి తాల్ పర్సెంట్ అనేది ఎక్కువ అవుతుంది. మీరు అదే గమనించవచ్చు. తర్వాత కాయ థిక్నెస్, ఇదేమో ఎల్లోయిష్ ఎల్లోయిష్ తోటి థిక్నెస్ ఉండి పల్ప్ తక్కువ ఉండి ఇట్లా వచ్చితే బంతి మాదిరిగా లోపల పోతుంది. ఇదేమో థిక్నెస్ ఎక్కువ ఉండి పల్ప్ ఎక్కువ ఉండడం వల్ల ఇట్లా వచ్చితే గట్టిగా ఉంటుంది. సో దీంట్లో పెరికార్పు ఎక్కువ ఉండి ఇక చూడండి ఎంత థిక్నెస్ తోటి ఉందో కాయ, ఇట్లా వచ్చితే లోపలికి వెళ్ళదు, గట్టిగా ఉంది. వెయిట్ పరంగా కూడా ఇది హల్కగా ఉంది, అంటే దీంట్లో వెయిట్ తక్కువ, థిక్నెస్ తక్కువ ఉండి వెయిట్ తక్కువ ఉంది. ఇది థిక్నెస్ ఎక్కువ ఉండి వెయిట్ ఎక్కువ ఉంది. కాయ బరువు చూస్తే మనకు అర్థమవుతుంది. మెయిన్ ఏంటంటే రీజను, మన కలష్ 919కు వాటర్ ఎక్కువైనా లేదంటే మంచు ఆర్ఎల్స్ మంచు పడ్డప్పుడు జారిపోవడానికి, మందు కొట్టినప్పుడు పిచికారి ఏదైనా పెస్టిసైడ్స్ ఫంగిసైడ్ కానీ పిచికారి చేసినప్పుడు జారిపోవడానికి ఆస్కారం ఉంది. అదే అదర్ చిల్లి వెరైటీకి జారిపోకుండా పళ్ళెం మాదిరిగా ఒక గొడుగు మాదిరిగా ఇట్లా నీళ్లు ఆపుకోనికి ఉన్నాయి ఇవి. కాబట్టి దీంట్లో నీళ్లు ఎక్కువ ఉన్నప్పుడు మనకి కంపల్సరీగా తాల్ పర్సెంట్ అనేది ఎక్కువ వస్తుంది. తర్వాత మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ ఒక క్రాప్ విషయంలో ఇది చూపించు, ఇప్పుడు ఇది చూపించు, ఎల్లో. ఈ రెండేమో other company chilli varieties, chilli variety ఒకసారి చూడండి, ఎల్లో ఎల్లో లీఫ్ తోటి ఉంది. ఇక్కడ ఈ 919 ఏమో ఈ గ్రీన్ థిక్నెస్ ఎక్కువ ఉండి మంచి థిక్నెస్ తోటి నల్లగా మస్తుంది. సేమ్ ఫర్టిలైజర్, సేమ్ పెస్టిసైడ్స్ ఉపయోగించిండు. తర్వాత రెండోది ఇక్కడ ఎగ్జాంపుల్, ఇక్కడ మొదటనే మనము ఇది అదర్ కంపెనీ చిల్లీ వెరైటీ, ఇదేమో ఇగో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ ఆకు చూపించు ఫస్ట్, దీన్ని చూపించు, అదర్ కంపెనీ చిల్లీ వెరైటీ చూపించు. ఇదేమో అదర్ కంపెనీ చిల్లీ వెరైటీ, లేపు పైకి లేపు, లీఫ్ ఎట్లా ఉంది చూడండి, ఎల్లో ఎల్లో ఉంది. మన కలష్ సీడ్స్ సంబంధించిన 919 ఏమో థిక్నెస్ తోటి ఏర్పడుతుంది మొక్క ఈజీగా. సో నేను ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే రైతు అభిప్రాయం కూడా అదే, సార్ అది బాగాలేదు సార్, తక్కువ క్రాప్ ఉంది అంటున్నాడు. ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, క్రాప్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ఇది అదర్ కంపెనీ చిల్లీ వెరైటీకి 12 ఉన్నాయి, సేమ్ డేటు ట్రాన్స్ప్లాంటింగ్. మన చిల్లీ వెరైటీకి 919కి మీరు ఒకసారి గమనించవచ్చు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, ఇగో 40, 41, 42, 43, ఇగో 44, 45. ప్రజెంట్ ఒక ప్లాంట్కి 45, ఇగో ఇంకొకటి చిన్నది 46. అంటే ఒక ఇక్కడ ఎగ్జాంపుల్ ఇగో ఈ దీనికి జానర్ తేడా, అటు సైడ్ ఇటు సైడ్ ఉంది మొక్క. ఇదేమో 13, 14 తోటి ఉంటే ఇది 44, 45 ఫ్రూట్స్ ఉన్నాయి, అంటే కాయలు ఉన్నాయి. మీకు మోర్ ఈల్డ్ అంటే రెండింతలు ఎక్కువ ఉంది క్రాపు దానికి దీనికి. మీరు చూడొచ్చు, 45 అంటే 15 అంటే ఎంత డిఫరెన్స్ ఉంది, 30 కాయలు తేడా ఉన్నాయి. సేమ్ డే సేమ్ ట్రాన్స్ప్లాంటింగ్, మందులు సేమ్, ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ సేమ్. మరి దేంట్లో రైతు ఏమంటున్నారంటే సార్ మీరు ఇంకా నాకు అది వరకే 919 ఇంకా ఎక్కువ పెట్టుకుంటే బాగుండు అనేది ఫీలింగ్ ఉంది. ఇంకా ఎగ్జాంపుల్ కూడా చెప్తా. ఇగో ఇదంతా 919 థిక్ గ్రీన్ ఉన్నది. ఒకసారి క్రాప్ చూడండి ఫస్ట్, ఈ 919 క్రాప్ చూడండి, చాలా చిక్కటి క్రాపు. 2 ఇంచున్నర 2 ఇంచులకు ఇంత కాయ ఉంది. ఇంత పెద్ద సైజు ఉన్నా కూడా కాయలు దగ్గర దగ్గర ఉన్నాయి. అదే వేరే రకం మిర్చి కూడా చూపిస్తా. ఇందులో మనకి తేడా బాగా ఇక్కడ రైతు రెండు రకాలు పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది చెప్పడానికి మీకు, అంటే ఎగ్జాంపుల్ చేయడానికి. చూడండి, ఇది మన ఎంత చిక్కటి క్రాపు, ఒకసారి ఎంత సైజు ఉంది మీరు గమనించవచ్చు. ఇదంతా 919 థిక్ గ్రీన్ కలర్ తోటి ఉన్నది లీపు, చెట్టు ప్లాంట్ మొత్తం చూపించరాదు. చూడండి ఎంత చిక్కటి క్రాపు. తర్వాత ఇది ఈ లైన్ మొత్తం సపోజ్ ఇక్కడ రండి, సేమ్ ఇదే మన కిందనే ఉంది.
ఇది చూడండి, ఈ లీఫ్ క్యారెక్టర్ చూడండి. ఇక్కడ లీఫ్ చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఫస్ట్ ఈ చెట్టు చూపించి వాళ్ళకి అర్థమవుతుంది రైతు సోదరి. ఈ లీఫ్ ఎట్లుంది? ఎల్లో ఎల్లో ఉంది, కానీ కాయలు ఎన్ని ఉన్నాయి చూడండి. తర్వాత రెండోది ఇగో ఇక్కడ, ఇగో చూడండి, ఇది చూపించు రాజు కాయ. ఇగో ఇది ఎట్లుంది చూడండి, లొటక మాదిరిగా ఉంది. ఇగో అంటే ఒక పల్లెం మాదిరిగా ఉంది. చూపించు, వస్తుందా చూడు. అగో ఇది చూడు, పల్లెం మాదిరిగా ఉంది. ఎక్కువ వర్షం పడ్డప్పుడు మనకు నీళ్లు నిల్వ ఉండే అవకాశం ఉంది. కాయ ఎన్ని ఉన్నాయి చూడు, ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. చూపించు రాజు. ఈ వరుస ఉంది, ఈ వరుస మొత్తం 10-15 చెట్లు ఉన్నాయి, మీకు అర్థమవుతుంది. ఇగో same day same plantation. So ఇగో చూడండి, ఇది చూడండి, అది 919కి అదర్ కంపెనీ చిల్లీ వెరైటీకి తేడా అదే. సో రైతు సోదరులు కంపల్సరిగా గమనించి మీరు కలష్ 91.